భారతదేశానికి స్వాతంత్ర్యం ఆగస్టు 15న వస్తే తెలంగాణకు మాత్రం సెప్టెంబర్ 17న స్వాతంత్ర్యం లభించిందని జిల్లా బీజేపీ మాజీ అధ్యక్షులు ప్రతాప్ రామకృష్ణ అన్నారు. తెలంగాణ విమోచన దినోత్సవం చరిత్రను కాంగ్రెస్ పార్టీ కాలరాస్తుందని, అంతేకాకుండా అధికారికంగా చేయకుండా ప్రజాపాలన పేరిట నిర్వహించడాన్ని తప్పుపట్టారు. తెలంగాణ విమోచన దినోత్సవం సందర్భంగా జాతీయ జెండా ఆవిష్కరించిన అనంతరం ఆయన మాట్లాడుతూ విమోచన దినాన్ని కర్ణాటక, మహారాష్ట్రలో ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా అధికారికంగా నిర్వహిస్తున్నారని, తెలంగాణలో కూడా అధికారికంగా నిర్వహించాలని ఆయన డిమాండ్ చేశారు. అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్మదినోత్సవం సందర్భంగా రాజన్న ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆయన సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలని కోడెముక్కు అన్నదాన కార్యక్రమం నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ బీజేపీ అధ్యక్షులు రాపల్లి శ్రీధరు, ఉపాధ్యక్షులు కటకం శ్రీనివాస్, రేగుల మల్లికార్జున్, గోపు బాలరాజు, రేగుల శ్రీకాంత్, బిల్లా కృష్ణ, హనుమాన్లు, రాహుల్ తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ పుట్టినరోజు అమ్మా. నరేంద్ర మోడీ గారి మన దేశ ప్రధాని, మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ పుట్టినరోజు.
సెప్టెంబర్ 17 తెలంగాణ విమోచన దినం. అనేక మంది, వేలాది మంది భారత స్వాతంత్రం 1947 ఆగస్టు 15కి వస్తే ఒక జాతీయ జెండా, మన భారతీయ జెండా ఇక్కడ ఎగిరింది 17 సెప్టెంబర్. ఇప్పుడు ఏ స్కూల్ పిల్లల్ని అడిగినా ఆ విషయం తెలియదు. అంటే కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉన్నదో చరిత్రను పక్క కలరాస్తున్నా ఉంది. మరి తెలంగాణ విమోచనం ఏదైతే ఉందో తెలంగాణ ప్రమోషన్కు వచ్చిన విమోచనాన్ని దాన్ని విలీనంగా లేకుంటే ఇప్పుడున్న ప్రభుత్వం ప్రజాదినంగా చేస్తూ ఉంది. అంటే చరిత్రను వక్రీకరించి చరిత్రను ఏమాత్రం కూడా ఎవరికి తెలియకుండా వేయడంలో కాంగ్రెస్ పార్టీ మనం చేస్తున్న అనేక రకాలు చేస్తున్న దుష్ఫలితాలు మనం చూస్తూ ఉన్నాం. మరి ఈ సెప్టెంబర్ 17 సందర్భంగా విద్యాసాగర్ నాయకత్వంలో దాదాపు 25 సంవత్సరాల నుంచి కూడా తెలంగాణ విమోచనం అధికారికంగా జరపాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి గతంలో అద్వానీ గారు కానీ, రాజ్నాథ్ సింగ్ గారు కానీ అనేక మంది ఉద్దండులు కూడా తెలంగాణ విమోచనానికి వచ్చారు. మరి ఈ రోజు కూడా ప్రత్యేకంగా రక్షణ శాఖ మంత్రి అధికారికంగా చేయాలని చేస్తే కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ అధికారికంగా నిర్వహించడం లేదు. మరి ఇది సరైన విధానం కాదు. భారతీయ జనతా పార్టీ మొట్టమొదటి డిమాండ్ చేస్తూ ఉంది. పక్కకున్న రాష్ట్రాలు కర్ణాటక కానీ మహారాష్ట్ర కానీ రెండేమో అధికారికంగా నిర్వహిస్తూ ఉన్నాయి. అక్కడున్న రాష్ట్ర ప్రభుత్వాలు వేరైనా కానీ ఎప్పుడైనా కానీ. మరి ఇక్కడ వేయడానికి ఇలా ఏంది అమ్యూజ్మెంట్ పాలిటిక్స్ అంటే మైనారిటీ ఓటు పోతేనే భయమా ఈ ప్రభుత్వం చెప్పాలి. అంతేకాకుండా మరి ఒక చాలా ప్రపంచంలో ఒక గొప్ప దేశంగా భారతదేశాన్ని నరేంద్ర మోడీ గారు ఏ రకంగా తీసుకుపోయినా మూడో స్థానానికి తీసుకొచ్చారో మనకు తెలుసు. వారందరి జన్మదిన సందర్భంగా ప్రపంచ స్థాయిలో కూడా జన్మదిన ఈ జన్మదినోత్సవాన్ని జరుపుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా కూడా ప్రత్యేకంగా తెలంగాణ ఇలవేలుపు, తెలంగాణ ప్రజల రాజరాజేశ్వర స్వామి కూడా ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. కోడిని కట్టడం జరిగింది. వారి జన్మదిన సందర్భంగా ఈరోజు బ్లడ్ క్యాంప్స్, అన్నదానము కానీ అనేకమైన కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నాం. కనుక వారు బాగుండాలి, వారు బాగుంటేనే భారతదేశం బాగుంటుంది. మరి ప్రత్యేకంగా కూడా దేవుని కూడా అదే కోరుకున్నాం, ఈ భారతదేశం బాగుండాలి, నరేంద్ర మోడీ బాగుండాలి కోరుకున్నాం. కనుక వారి జన్మదిన సందర్భంగా మరొకసారి కూడా ఈ జిల్లా తరఫున, ఈ గ్రామ తరఫున, పట్టణ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై.
భారతదేశ ప్రధాని ప్రపంచ దేశాలలో మన భారతదేశాన్ని కీర్తి కిరటం కాయింపజేస్తున్న మన నరేంద్ర మోడీ గారి ఆరోగ్యం బాగుండాలని చెప్పి ప్రొద్దటి నుంచి కూడా ఎన్నో రకాల కార్యక్రమాలు బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో కోలాలు కట్టేసి గుళ్ళో ప్రత్యేక పూజలు నిర్వహించి అభిషేకాలు చేయించి మరి రక్తదాన శిబిరం కూడా ఇప్పటిదాకా vemulawada నుంచే దాదాపు 40 మంది రక్తదాతలుగా రక్తదానం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అన్నదాన కార్యక్రమం my Vemulawada charitable trust వారి సహకారంతో మరి ఈరోజు మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది.